తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. కడప జిల్లాలో ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం దగ్గర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోడియంపై ఎమ్మెల్యేకు సీట్లు ఏర్పాటు చేసిన అధికారులు పోడియంపై ఎమ్మెల్యేకు అనుమతి లేదు అని అక్కడ మేయర్ చెప్తున్నారు. కడప సర్వసభ్య సమావేశం మీద ఒక ఉత్కంఠ కనిపిస్తోంది, ఉద్రిక్తత కొనసాగుతోంది. స్థానికంగా భారీగా పోలీసులను కూడా మోహరించిన పరిస్థితి విజువల్స్ లో మనం చూస్తున్నాం. కడపలో ఒక టెన్షన్ వాతావరణానికి సంబంధించిన దృశ్యాలు స్క్రీన్ మీద చూస్తున్నాం. మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో పోడియం వద్ద సీటుపై ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది. పోడియంపై ఎమ్మెల్యే మాధవిరెడ్డికి అధికారులు సీటు ఏర్పాటు చేస్తే సీటు ఏర్పాటు చేయడంపై అక్కడున్న మేయర్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. పోడియంపై ఎమ్మెల్యే కూర్చోవడానికి ఇక్కడ అనుమతి లేదు అంటూ ఆయన వాదించినటువంటి పరిస్థితి ఉంది. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మేయర్ సురేష్ బాబు ఛాంబర్లో వైసీపీ కార్పొరేటర్లతో సమావేశం కాగా టీడీపీ కౌన్సిలర్లతో ఎమ్మెల్యే మాధవిరెడ్డి అక్కడికి చేరుకోవడంతో రెండు వర్గాల మధ్య ఎప్పుడు ఏం జరుగుతున్న ఒక ఉద్రిక్త ఉత్కంఠ పరిస్థితి అక్కడ నెలకొంది. సో పరిస్థితిని కంట్రోల్ చేయడం కోసం భారీగా అక్కడ పోలీసులను కూడా మోహరించినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. గతంలో రెండుసార్లు కూడా సీటు ఏర్పాటుపై మేయర్ అలాగే ఎమ్మెల్యే మధ్య వాగ్వాదాలు చోటు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అక్కడ తాజా పరిస్థితి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా కడప ప్రతినిధి సుదర్శన్ లైవ్లో అక్కడి నుంచి జాయిన్ అయ్యారు. సుదర్శన్, అక్కడ మనం పరిస్థితి ఎంత ఉద్రిక్తంగా ఉందో కనిపిస్తుందో విజువల్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది. మేయర్కి ఎమ్మెల్యే మాధవిరెడ్డికి మధ్య ఒక ఘర్షణ వాతావరణం కనిపిస్తుంది. పోడియం మీద సీటు ఏర్పాటుకు సంబంధించి అక్కడ పెద్ద ఎత్తున ఒక చర్చ జరుగుతోంది. ఏమన్నారు ఎమ్మెల్యే గారు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఒక్కసారి మాత్రమే కడప మున్సిపల్ కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం ప్రశాంతంగా జరిగింది. మిగిలిన అన్ని సమయాల్లో కూడా ఉద్రిక్త వాతావరణమే నెలకొంటూ ఉంది. గడిచిన రెండు సర్వసభ్య సమావేశాల్లో కూడా ఎలాంటి ప్రపోజల్స్ లేకుండానే సమావేశం ముగిసిన పరిస్థితి. కేవలం ఈ రాద్ధాంతము, ఈ రచ్చ అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సీట్లకు సంబంధించినదే. గతంలో మేయర్ ఒక్కరు మాత్రమే, రూల్ ప్రకారం మేయర్ ఒక్కరు మాత్రమే పోడియం పైన ఉండాలి అని మున్సిపల్ యాక్ట్ చెప్తుంది. దాన్ని మేము ఫాలో అవుతున్నామని వైసీపీ నేతలు చెప్తున్నారు. అయితే గతంలో వైసీపీ ఎమ్మెల్యేలను, మంత్రులను పైన కూర్చోబెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా తమకు పోడియం పైన సీటు కేటాయించాలి అంటూ మాధవిరెడ్డి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో గడిచిన నెల రోజుల నుంచి కూడా కౌన్సిల్ హాలుకు తాళాలు వేసి మరి ఈ సెటప్ అంతా కూడా చేశారు. గతంలో ఈ సీట్లు ఆ సీట్లు లేవు, ఇక్కడ కేవలం ఒక మేయర్ సీటు మాత్రమే ఇక్కడ ఉండేది. అయితే ఇప్పుడు ఈ రెండు సీట్లను ఏర్పాటు చేశారు. అది కూడా కౌన్సిల్ హాలుకు తాళాలు వేసి మరి మేయర్ పర్మిషన్ లేకుండానే చేశారు. ఇప్పుడు మేయర్ చెప్తున్నారు తన అనుమతి లేకుండా కౌన్సిల్ హాల్లో ఈ మార్పులు చేయడానికి, సీట్లు ఏర్పాటు చేయడానికి ఎవరు మీకు అధికారం ఇచ్చారు అంటూ ఆయన అధికారులను నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కౌన్సిల్ ఈరోజు సర్వసభ్య సమావేశం జరగాల్సి ఉండగా ఆయన తన కార్పొరేటర్లతో మేయర్ తన ఛాంబర్ లో సెకండ్ ఫ్లోర్ లో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అయితే అనుకున్న సమయానికి ఎమ్మెల్యే మాధవిరెడ్డి మన విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఆమె వచ్చి పోడియం పైన తనకు కొత్తగా కేటాయించినటువంటి సీట్లో కూర్చొని ఉన్నారు. ఆమె పక్కనే కడప కార్పొరేషన్ కమిషనర్ కూడా ఉన్నారు. వైసీపీ కార్పొరేటర్లు, మేయర్ గిన ఈ సమావేశానికి వస్తే
అక్కడ పరిస్థితులు చూస్తుంటే చాలా భిన్నంగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పోడియం దగ్గర కూర్చొని ఉన్నారు ఎమ్మెల్యే గారు, కానీ మేయర్ మాత్రం అక్కడ లేరు. ఆయన ఛాంబర్లో వాళ్ళ కార్పొరేటర్లతో విడిగా కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి పరిస్థితి ఉన్న కారణంగా అసలు ఇవాళ సమావేశం జరుగుతుందా లేదా, ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు?
ఈ ఉత్కంఠ అంతటికీ తెరపడాలంటే ఇంకొక గంట సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కౌన్సిల్ హాల్లోకి మేము వచ్చేది లేదు అని వైసీపీ మేయర్ తో పాటు కౌన్సిలర్లు కూడా భీష్మించు కూర్చున్నారు. వాళ్ళు కిందనే సమావేశం నిర్వహిస్తామని చెప్తున్నారు. మేము రూల్ ఆర్డర్ ఇచ్చినప్పుడే చెప్పాము, కార్పొరేషన్ ప్రాంగణంలో సమావేశం జరుగుతుంది అంతే తప్ప కౌన్సిల్ హాల్లోనే జరపాలని ఎక్కడా నిబంధన లేదు. కాబట్టి మేయర్ ఎక్కడ నిర్ణయిస్తే అక్కడే కౌన్సిల్ సమావేశం జరుగుతుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఇంత పెద్ద కౌన్సిల్ హాలు, ఇన్ని అరేంజ్మెంట్స్ ఉండగా మేయర్ తన ఛాంబర్ లో ఏ విధంగా మీటింగ్ జరుపుతాడు అన్నది ఇక్కడ టీడీపీ నుంచి కానీ ఎమ్మెల్యే నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. అయితే ఎవరికి సర్ది చెప్పడానికి, రూల్ ఆర్డర్ ను ఫాలో చేయడానికి విధిలేని పరిస్థితుల్లో, నిస్సహాయ పరిస్థితుల్లో, చేతగాని పరిస్థితుల్లో ఇక్కడ కమిషనర్ నిస్సహాయంగా వెనకాల మనం విజువల్స్ లో కనిపిస్తున్నారు, కూర్చొని ఉన్నాడు. అంటే రూల్ పొజిషన్ ఏంటి, ఎవరు ఎక్కడ కూర్చోవాలి అని సభను సజావుగా జరపాల్సినటువంటి కమిషనర్ పూర్తిగా ఇందులో చేతులు ఎత్తేశారు. ఇటువైపు ఏమో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే నుంచి ఒత్తిడి, మరోవైపు ఏమో మేయర్ కు సంబంధించి అటువైపు నుంచి ఒత్తిడి. ఎవరికి కూడా ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఇది ఇలాగే ఈ ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ సమావేశం అయితే జరిగే పరిస్థితులు లేవు. కాకపోతే మేయరు తన ఛాంబర్ లో సమావేశం నిర్వహించడానికి కూడా ఖచ్చితంగా అధికారులు హాజరు కావాల్సి ఉంది. కమిషనర్ అక్కడ హాజరైతేనే అక్కడ తీర్మానాలన్నిటికీ కూడా ఆమోద ముద్ర పడుతుంది. అయితే కమిషనర్ మాత్రం ఇక్కడ కూర్చొని ఉన్నాడు, మేయర్ మాత్రం కింద తన కౌన్సిలర్లతో సమావేశం కార్పొరేటర్లతో సమావేశం నిర్వహిస్తానని ఆయన చెప్తున్న పరిస్థితి. ఈ ఉత్కంఠకు తెరపడాలి అంటే మరో ఒక గంట సమయం వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అయితే
యాక్ట్ ప్రకారం ఎమ్మెల్యేకి పోడియం మీద అవకాశం లేదు అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతం మేయర్ చెప్తున్నటువంటి సిచ్యువేషన్లో, మరి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా పోడియం ఎక్కి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి కదా. మరి దీన్ని ప్రశ్నించినప్పుడు మేయర్ సురేష్ ఏం చెప్తా ఉన్నారు?
ఆయన ఒకటే చెప్తున్నారు, గతంలో ఒక సుదృఢ వాతావరణంలో అంటే అందరికీ కూడా ప్రజా ప్రతినిధులకు గౌరవం ఇవ్వాలన్న ఉద్దేశంతోనే తాము ఒకవైపున అప్పట్లో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం స్థానిక ఎమ్మెల్యే అంజద్ బాషాకు, మరోవైపున మరో కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి సీట్లు కేటాయించాం. కానీ ఇప్పుడు ఆ గౌరవాన్ని కడప ఎమ్మెల్యే కాపాడుకోలేకపోయింది. మేయర్ గా ఉన్నటువంటి తన ఇంటి ముందే చెత్త వేసే ప్రయత్నం చేశారు. అలాగే రెండు సర్వసభ్య సమావేశాల్లో కూడా ఆమె తన అనుచర గణంతో వచ్చి ఇక్కడ గొడవలు చేశారు, అడ్డుకునే ప్రయత్నం చేశారు. కాబట్టి ప్రథమ పౌరుడిగా ఉన్నటువంటి, సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి తనకు గౌరవం ఇవ్వని నేపథ్యంలో ఎమ్మెల్యేను నేను ఎందుకు పోడియం మీద సీట్ వేసి ఆమెను గౌరవించాలి అన్నది మేయర్ చెప్తున్నటువంటి వాదన. అంటే తన ఇంటి ముందు చెత్త వేసినప్పటి నుంచే ఈ సంగతి
లైవ్ లో ఉన్నాం, ఒక్కసారి ఎమ్మెల్యే గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారా? అసలు ఏం జరిగింది, మేయర్ సురేష్ ఏం చెప్తా ఉన్నారు, అసలు ఈ సమావేశం జరుగుతుందా లేదా, ఎమ్మెల్యే గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
అంటే చెప్పారు, ఆమె క్లియర్ గా చెప్పారు, తన సమయానికే నేను ఇక్కడ సమావేశానికి వచ్చాను, సమయం అయిపోయేంత వరకు కూడా ఇలాగే మౌనంగా ఎదురు చూస్తాను, ఏ ఒక్క మీడియాతో మాట్లాడను, ఏ ఒక్క పర్సన్ తో కూడా మాట్లాడను, తనకు ఏదైతే అధికారం ఉందో దాన్ని మాత్రమే ఉపయోగించుకుంటున్నాను. కాబట్టి కౌన్సిల్ సమావేశ సమయము ముగిసిన తర్వాతే నేను దీనిపైన స్పందిస్తాను, అప్పటికి వైసీపీ నేతల తీరు ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి నేను స్పందిస్తాను అంటున్నారు. ఆమెతో చాలా మంది మాట్లాడే ప్రయత్నం చేశారు, మనం కూడా మాట్లాడే ప్రయత్నం చేశాం. అయితే ఆమె ఏ మీడియాకు కూడా స్పందించట్లేదు. పూర్తి స్థాయిలో దీనిపైన క్లారిటీ వచ్చిన తర్వాత ఈ రోజు ఏం జరుగుతుందన్నది తేలిన తర్వాతే తాను స్పష్టంగా మీడియాకు అన్ని వివరాలు వెల్లడిస్తానని చెప్తున్నారు. ఇక కమిషనర్ కూడా దీని మీద స్పందించడానికి ఆయన సిద్ధంగా లేరు. ఒక మేయర్ మాత్రం స్పందిస్తున్నారు. ఆయన బయట కూడా మనం పంపించాము. ఆయన చెప్తున్నది ఒకటే, నా విచక్షణాధికారం ప్రకారమే ఇక్కడ సమావేశం జరగాలి తప్ప వీళ్ళు వాళ్ళ ఇష్టానుసారం అధికార పార్టీ కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేయడానికి లేదు, అలా చేస్తే నేను వీళ్ళకు సహకరించను అంటూ ఆయన స్పష్టంగా చెప్తున్నారు.
అక్కడికి వచ్చే ముందు కూడా పెద్ద ఎత్తున ఒక రగడ జరిగింది, గందరగోళం జరిగినట్టుగా తెలుస్తుంది. పోడియం మీద ఎమ్మెల్యేకి సీటు ఎవరు కేటాయించారు, ఎవరు పెట్టారు ఇక్కడ, దీన్ని తొలగించండి, ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి మార్చండి, ఇక్కడ ఎమ్మెల్యే కూర్చోడానికి అర్హత లేదని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు, మేయర్ అందరూ కూడా కొంత వాదనకు దిగిన పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తుంది. టీడీపీ కార్పొరేటర్లు కూడా పెద్ద ఎత్తున అక్కడ మాట్లాడిన ఒక గందరగోళం కనిపించిందంట కదా. అసలు ఆ సందర్భంలో ఏం జరిగింది ఇంతకుముందు?
అదే ఈ ఉద్రిక్త వాతావరణం మొత్తం కూడా సీటు విషయంలోనే జరుగుతుంది. ఇదే ఈ స్టూల్స్ కు సంబంధించి. అయితే గతంలో ఇద్దరికి మాత్రమే ఇక్కడ మేయర్ సీట్లు ఏర్పాటు చేశారు. ఒకటి కడప ఎమ్మెల్యేకి, ఇంకొకటి కమలాపురం ఎమ్మెల్యేకి. అయితే ఈసారి మాధవిరెడ్డి ఆదేశాలతోనే ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి రెండు సీట్లను ఏర్పాటు చేశారు. అలాగే మధ్యలో మేయర్, అటువైపున కడప ఎమ్మెల్యే, కమలాపురం ఎమ్మెల్యే, అటువైపు లాస్ట్ లో కమిషనర్ ఎమ్మెల్యే. అంటే ప్రజాప్రతినిధులందరికీ కూడా సమాన గౌరవం ఇవ్వాలి. ఈ కార్పొరేషన్ లో తీసుకున్నటువంటి నిర్ణయాలలో కో ఆప్షన్ మెంబర్లుగా తమకు కూడా అధికారం ఉంటుంది, సభ్యులుగా ఉంటాం కాబట్టి సముచిత స్థానం ఇవ్వండి అన్నది ఎమ్మెల్యే వైపు నుంచి వినిపిస్తున్నటువంటి వర్షన్. అయితే ఆమె తీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మా మీద కక్ష సాధింపు ధోరణిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా సీటు కేటాయించేది లేదు అని. ఈ సీట్లు కేటాయించేటప్పుడు కూడా, ఇక్కడ ఏర్పాటు చేసేటప్పుడు కూడా వైసీపీ కార్పొరేటర్లు అందరూ కూడా గొడవ చేశారు. అయితే కౌన్సిల్ హాలుకు గత 3 నెలల నుంచి కూడా తాళాలు వేశారు. ఎవరిని కూడా ఇక్కడ అనుమతించలేదు. రాత్రి మాత్రమే తెరిచి ఈ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేసిన పరిస్థితి. అంత దొంగచాటుగా మేయర్కు తెలియకుండా కౌన్సిల్ హాలుకు తాళాలు వేసి మరి ఇలాంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఏముంది అన్నది వైసీపీ నుంచి, వైసీపీ కార్పొరేటర్ల నుంచి, మేయర్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట. అయితే ఇది మొత్తం కూడా ఒకరికొకరు పంతానికి పోవడమే దీనికి ప్రధాన కారణం. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి 4 సమావేశాలు ఏర్పాటు చేస్తే వాటిలో ఒకటి మాత్రమే సజావుగా జరిగింది.
సమయం నుంచి అలాగే కూర్చొని ఉన్నారు. మనం విజువల్స్లో చూస్తున్నాం, మీకు బ్యాక్ సైడ్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కూర్చుని ఉన్నారు. ఎంతకే అక్కడ భీష్మించుకొని కూర్చున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు మేయర్ కూడా తన ఛాంబర్లో వైసీపీ కార్పొరేటర్లతో కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎంతసేపటి నుంచి ఇది జరుగుతుంది?
అంటే సర్వసభ్య సమావేశం టైమింగ్ 10:30కి ఇచ్చారు. 10:45కే ఎమ్మెల్యే తన సపోర్టర్స్ అయినటువంటి టీడీపీ కార్పొరేటర్లతో కలిసి ఇక్కడికి వచ్చారు. అప్పటి నుంచి కూడా ఆమె సీట్లోనే కూర్చొని ఉన్నారు. వైసీపీ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, మేయర్ కోసం కానీ అలాగే కార్పొరేటర్ల కోసం కానీ. వాళ్ళు ఎమ్మెల్యే వచ్చింది, పోడియం పైన ఆమెకు సీటు కేటాయించారు అని తెలిసి విషయం తెలియడంతో వైసీపీ కార్పొరేటర్లందరూ కూడా మేయర్ ఛాంబర్ లో సమావేశమయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో పైకి వచ్చేది లేదు, ఆమెను తనతో పాటు పోడియం పైన అనుమతించేది లేదు, ఈ సమావేశాన్ని మేము ఇక్కడే నిర్వహించుకుంటాము అని వాళ్ళు భీష్మించి కూర్చున్న పరిస్థితి. ఇంకా మరో గంట వరకు కూడా ఇది ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. గంట తర్వాత అయినా అంటే కింద అధికారులు లేకుండా వైసీపీ మేయర్ గాని కార్పొరేటర్లు గాని చేసే తీర్మానాలకు ఆమోదముద్ర పడుతుందా లేదా అన్నది ఒక చర్చ అయితే, అసలు ఇక్కడికి వాళ్ళు వస్తారా లేదా, కౌన్సిలర్లు సమావేశంలో వాళ్ళు పాల్గొంటారా లేదా అన్నది మరో ప్రశ్న. అయితే వాళ్ళు రాకుండానే మాత్రం సమావేశం నిర్వహిస్తే ఎమ్మెల్యే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు అన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఓకే సుదర్శన్, చూద్దాం ఏం జరగబోతుందో. ఒక టెన్షన్ వాతావరణం అయితే అక్కడ కనిపిస్తుంది. కార్పొరేషన్ కార్యాలయంలో ఎమ్మెల్యే భీష్మించుకొని కూర్చుని ఉన్నారు, పోడియం దగ్గర సీటు కేటాయించాల్సిందని. కానీ వైసీపీ కూడా అట్లాగే పట్టుబడుతుంది. మేయర్ ఛాంబర్లో వాళ్ళు కూడా తన కార్పొరేటర్లతో కూర్చున్నారు, ఎమ్మెల్యేకి పోడియం మీద అవకాశం లేదు అని. సో చూద్దాం ఎంతవరకు ఈ పరిణామం దారితీస్తుంది అన్నది.